Pamban Bridge ప్రారంభమైంది. దేశంలోని తొలి వర్టికల్ లిఫ్ట్గా పేరుగాంచింది ఈ Pamban Bridge. మరి ఈ వర్టికల్ లిఫ్ట్ ఎలా పైకి లేస్తుంది? ఇప్పుడు సాంకేతికంగా చూద్దాం. పంబన్ బ్రిడ్జిపై రెండు పాయింట్ మూడు కిలోమీటర్ల మేర సముద్రం మీద ప్రయాణించాల్సి ఉంటుంది. అయితే సముద్ర ప్రాంతం కావడంతో పడవలు రాకపోకలు సాగిస్తుంటాయి. పాత పంబన్ బ్రిడ్జిలో పడవలు వెళ్లేందుకు వీలుగా డబుల్ లీఫ్ బేస్కుల్ వంతెన ఉండేది. ఈ మార్గంలో బ్రిడ్జ్ కింద నుండి వచ్చే ఓడలకు దారినిచ్చే విధంగా వెసులుబాటు ఉంది. అయితే ఈ బ్రిడ్జిని పైకి లేపి కిందకి దించడానికి దాదాపు గంట సమయం పట్టేది. ఇందుకోసం పదహారు మంది సిబ్బంది కష్టపడేవాళ్లు. ఈ ట్రాక్ తుప్పుపట్టడంతో కొత్త వంతెన నిర్మించారు. కొత్తగా నిర్మించిన vertical Bridge మాత్రం అనేక ప్రత్యేకతలను సంతరించుకుంది. వర్టికల్ లిఫ్ట్ స్పాన్ను తీరం నుంచి ఆరు వందల మీటర్ల దూరంలోని ప్రతిపాదిత చోటుకు తీసుకెళ్లేందుకు ఐదు నెలల సమయం పట్టింది. ఆరు వందల అరవై టన్నులు, డెబ్బై రెండు పాయింట్ ఐదు మీటర్ల పొడవున్న ఈ లిఫ్టును పట్టాలపై తప్ప మరో మార్గంలో తరలించలేరు. ఈ వంతెన కొంత క్రాస్గా ఉండడంతో లాంచింగ్ గర్డర్లు, బేరింగుల సాయంతో పట్టాలపైకి ఎక్కించి రోజూ కొంత దూరం కదిలించేవారు. ఇది దాదాపు రెండు వందల ముప్పై ఆరు మీటర్ల బాస్క్యూల్ విభాగాన్ని కలిగి ఉండి షర్జర్ రోలింగ్ లిఫ్ట్ ట్రైనియన్ ఉపయోగించి నిలువుగా ఎత్తవచ్చు. భారతదేశంలో మొట్టమొదటి నిలువు లిఫ్ట్ సముద్ర వంతెన ఇదే. ఇది నిలువు లిఫ్టింగ్ స్పాన్తో పాటు వెళ్ళటానికి పద్దెనిమిది పాయింట్ మూడు కిలోమీటర్ల పొడవు గల తొంభై తొమ్మిది స్పాన్లను కలిగి ఉంది. ఇది సముద్ర మట్టానికి దాదాపు పన్నెండు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తులో ఉంది. ఇది పాత వంతెన కంటే దాదాపు మూడు మీటర్ల ఎక్కువ ఎత్తులో ఉంటుంది. డెబ్బై రెండు అడుగుల ఎత్తు వరకు ఓడలు ప్రయాణించడానికి వీలుగా వంతెన యొక్క మధ్య స్పాన్ను పెంచడానికి నిలువు లిఫ్టింగ్ స్పాన్ను ఇస్తారు. ఈ వంతెన దిగువన ఓడల రాకపోకలకు వీలుగా కీలకమైన వర్టికల్ లిఫ్ట్ ఉంటుంది. దీనికి రెండు వైపులా నిలువు స్తంభాలు ఉంటాయి. వాటికి మూడు వందల పది నుంచి మూడు వందల ఇరవై టన్నుల బరువున్న దూలాలు వేలాడుతూ ఉంటాయి. రెండు దూలాల బరువు ఆరు వందల ఇరవై ఐదు టన్నులు. మొత్తం లిఫ్టులో సుమారు ముప్పై ఐదు టన్నుల బరువు ఎత్తడానికి మాత్రమే విద్యుత్ అవసరం. మిగతా భారాన్ని కౌంటర్ వెయిట్లు నియంత్రిస్తాయి. బ్రిడ్జిలు ఎత్తాల్సి వచ్చినప్పుడు కింద లిఫ్టులు మోటార్ల సాయంతో అవలీలగా పైకొస్తుంది. Stainless steel reinforcement, high grade protective paint మరియు పూర్తిగా వెల్డింగ్ చేయబడిన జాయింట్లతో నిర్మించిన ఈ వంతెన అత్యంత మన్నిక, తక్కువ నిర్వహణ అవసరాలను కలిగి ఉంది. వీటిని ఆపరేట్ చేయడానికి ప్రత్యేకంగా అక్కడే కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేశారు. ఇందులో భారీ మిషన్ల ద్వారా వీటిని ఆపరేట్ చేస్తుంటారు. ఏదైనా సాంకేతిక సమస్యలు వచ్చిన వెంటనే ఇక్కడ నుంచే సమస్యను పరిష్కరిస్తారు. కేవలం ఐదు నిమిషాల్లోనే పైకెత్తి కిందకు దించే కెపాసిటీ దీని సొంతం.
మొత్తానికి నూతన టెక్నాలజీతో భారతదేశంలో నూతన ఇంజనీరింగ్ శకానికి నాంది పలికింది ఈ Pamban Bridge.